రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం వీజే బయో అగ్రిటెక్ వారి ఆధ్వర్యంలో గానుగపాడు గ్రామం, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రావడం జరిగింది. ఇక్కడ వీజే బయో అగ్రిటెక్ వారి వనజ అనే నూతన హైబ్రిడ్ రకాన్ని మనం ఇక్కడ రైతు సోదరులకు ఇవ్వడం జరిగింది. ఈ ఊళ్ళో గానుగపాడు ఊళ్ళో ఎన్ఎం రామారావు గారు అనే రైతు ఈ వీజే బయో అగ్రిటెక్ వారి వనజాని సేద్యం చేయడం జరిగింది. దాన్ని చూడడం కోసం ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా అధికృత డీలర్ అయినటువంటి స్వాతి సీడ్స్ సత్యనారాయణ గారు కూడా రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎలా ఉంది సార్ వీజే వనజ?
చాలా బాగుందండి.
అంటే ఎట్లా సార్ మీకు బాగుండటం అంటే ఎట్లా అనిపించింది?
దగ్గర కాపు ఉంది, సైజు బాగుంది, హైట్ కూడా బాగా వచ్చింది, బాగా హైట్ వచ్చింది, బాగా 5 అడుగులు ఉంది.
సార్ సార్ బాగా హైట్ వచ్చింది. ఎంత హైట్ ఉంటుంది అంటారు సార్? మీ హైట్ ఎంత సార్?
నాది 6, 5 8,
6 అడుగులు, 5.5 ఉంటుంది ఇప్పుడు చెట్టు,
5.5 అంటే ఉంటుందిలే, 5.5 ఉంటుంది.
5.5 అడుగులు ఉంటుంది. చూడండి రైతు సోదరులారా, వీజే బయో అగ్రిటెక్ వారి వనజ ఎంత చిక్కటి కాపు ఉందో చూడండి. తర్వాత హైట్ కూడా 5 నుంచి 5.5 అడుగులు. ఇప్పుడు మా సత్యనారాయణ గారు వచ్చేసి 6 అడుగుల హైటు, కానీ ఆయన గారికి చెస్ట్ దాకా ఉన్నది. అంటే దగ్గర దగ్గర 5 అడుగులు ఉన్నట్టే కదా సార్?
5 ఉన్నట్టే, 5 పక్క.
5 అడుగులు ఉన్నది. చిక్కటి కాపు, కాయ సైజు కూడా చూడండి, చిక్కదనం చూడండి, కాయ సైజు, కాయ కలరు. ఈరోజు మనకు జనవరి డేట్ ఎంత సార్?
ఇవాళ 21, 21.
జనవరి 21వ తారీఖు రోజు చూస్తూ ఉన్నాం ఫీల్డ్. ఇప్పుడు చూడండి రైతు సోదరులారా, వీజే బయోఅగ్రిటెక్ వారి వనజ చాలా అద్భుతంగా ఉంది కాయ. సార్, కాయ సైజ్ ఎలా ఉందంటారు సార్?
సార్ కాయ సైజు బాగుంది, దగ్గర కాపు ఉంది, సైజు కూడా బాగుంది, మంచిగా వచ్చింది.
సార్ ఇంకా మీకు యాక్చువల్గా మీకు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది కదా సార్ మిరపలో, మీ అంటే ఓపెన్ ఒపీనియన్ ఓకేనంటారా?
ఓకే ఓకే, వేసుకోవచ్చు రైతులు, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. ఇది దగ్గర కాపు ఉంది,
సార్ దగ్గర కాపు,
ఇది కాటా కూడా వచ్చింది, ఇది కాటా గింజ కూడా బాగుంది,
గింజ కూడా బాగుంది, కాయ సైజు బాగుంది, గింజ బాగుంది, కలర్ బాగుంది.
అన్నీ బాగున్నాయి.
తోట ఎదుగుదలతో పాటు ఎదుగుదలకు తగ్గట్టుగా కాపు కూడా ఉంది సార్.
పైన కూడా అదే సైజు ఉంది. ఇంకో ఇక్కడ 5 అడుగుల మీద కూడా సైజు.
కింద ఏదైతే సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉంది. వీజే బయో అగ్రిటెక్ వారి వనజ మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాకు అధికృత డీలరు, ఆథరైజేషన్ డీలర్ అయినటువంటి స్వాతి సీడ్స్ సత్యనారాయణ గారు ఇప్పుడు మన వీజే వనజ ఫీల్డ్ చూడటం కోసం వచ్చారు. వారు వాళ్ళ ఎక్స్పీరియన్స్, సత్యనారాయణ గారి ఎక్స్పీరియన్స్ చాలా సంవత్సరాల నుంచి ఖమ్మంలో డీలర్గా కొనసాగుతున్నారు. ఎంత సార్ మన షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు సార్?
98లో.
98 నుంచి. వామ్మో, 98 నుంచి విత్తనాలు అమ్ముతూ ఉన్నారు. కాకపోతే ఆయన గారికి అనుభవం ఉంటుంది కాబట్టి ఆయన గారిని ఒకసారి తీసుకొచ్చి,
అంతకుముందు రైతునేగా, అంతకుముందు రైతునేగా.
ముందు స్వతహాగా సత్యనారాయణ గారు రైతు, ఆ తర్వాతనే షాపు డీలరు.
విత్తనం అయితే బాగుందంటారు కదా సార్?
విత్తనం బ్రహ్మాండంగా ఉందండి. నెంబర్ 1.
రైతు సోదరులందరూ వేసుకోవచ్చు.
రైతులందరూ వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంది.
మన షాప్లో మనం అమ్మటానికి అయితే సిద్ధంగా ఉన్నట్టే కదా సార్?
అమ్మటానికి సిద్ధంగా ఉన్నా.
అదే సార్, అదే సార్. మనకు మర్చిపోయా, నర్సరీ కూడా ఉంది కదండి?
నర్సరీ ఉంది.
నర్సరీలో కూడా మనకి ఈ నారు మనం అందజేస్తాం కదా రైతులకైతే. మన నర్సరీ ఫరం పేరు ఏమైనా ఉందా sir?
Swathi nursery, M Venkatayapalem.
Swathi nursery, ఎం వెంకటాయపాలెంలో స్వాతి నర్సరీ. నారు కూడా కావాలనుకున్న వాళ్ళకి నారు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి చెప్తున్నారు మన సత్యనారాయణ గారు. చూడండి రైతు సోదరులారా, చూడండి చిక్కటి కాపు ఎలా ఉంది చూడండి. అబ్బా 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 అబ్బా, గుత్తులు గుత్తులుగా చూడండి ఎట్లా ఉందో చూడండి. చూడండి కింద నుంచి పై దాకా ఎక్కడా కూడా కాయ సైజు దగ్గర
సైజు పైన కూడా 5 అడుగుల పైన కూడా సైజు కింద ఎంత ఉందో అంత ఉంది.
కింద ఏదైతే సైజు ఉందో పైన అదే సైజు ఉంది. ఓకే, నమస్తే అండి.